Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఎస్టర్డే వ్లాగ్ అప్లోడ్ చేయడానికి కుదరలేదనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take moment and subscribe. So ఇక్కడ ఏంటి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నామని చూస్తున్నారా? సో థర్స్డే రోజు మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మాకు రావడం పోవడం సరిపోతుందనమాట. ఎందుకంటే పిల్లలిద్దరికీ ఫీవర్స్ అనమాట, వైరల్ ఫీవరు. ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేకపోయాను, అసలు వినట్లేదనమాట చెప్పిన మాట. సో అందుకని థర్స్డే హాస్పిటల్కి వెళ్ళేసి మళ్ళీ థర్స్డే వరకు ఆఫ్టర్నూన్ వరకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ ఇది ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ రథసప్తమి రోజు అనమాట. సో ఇక్కడ మా పిల్లలు ఏ రోజైనా కానీ ఎంత ఫీవరిష్గా ఉన్నా ఎట్లున్నా కానీ పొద్దున్నే లేస్తారు, పడుకోవట్లేదు అనమాట. సో మా వాడు పొద్దున్నే లేచి మళ్ళీ మా చిన్నోడిని లేచి మా పెద్దోడిని కూడా లేపుతున్నాడు అనమాట. చూడండి ఎంత డిస్టర్బ్ చేస్తాడంటే అంత డిస్టర్బ్ చేస్తాడు. ఇంకా నేను వీడియో తీస్తున్నానని ఇంకా చూసుకుంటే ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. నేను కొంచెమన్నా రెస్ట్ తీసుకుందామని పడుకుందామని చూస్తే అస్సలు పడుకోనివ్వట్లేదు, వాడు పడుకోవట్లేదు అనమాట. పొద్దున 5కే లేచాడు. సో మేము కూడా అట్లాగే లేచాము. అండ్ ఇప్పుడు ఇక యాంటీబయాటిక్స్ ఇద్దరికి స్టార్ట్ చేశాను అనమాట. మా చిన్నోడికి కొంచెం తగ్గింది ఫీవరు, మళ్ళీ మా చిన్నోడికి తగ్గగానే మా పెద్దోడికి స్టార్ట్ అయిందనమాట. సో ఇంటి దగ్గర ఉంటే కొంచెం రథసప్తమి కంటెంట్ కోసమైనా, అంటే మామూలుగా అంతకుముందు పూజ ఎలా చేస్తామో తెలియదు కానీ ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ ఏ పూజలు ఎలా చేయాలో అవన్నీ తెలుసుకోవడానికి ఉంది కదా మనకు ఛాన్స్. నేను మంచిగా రథసప్తమి మంచిగా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. అట్లా చిక్కుడుకాయలతో చిక్కుడు ఆకులతో పరమాన్నము అట్లా వండుకొని దేవుడికి ప్రసాదం పెట్టి అట్లా అట్లా అని ప్లాన్ చేసుకున్నాను. సో ఇట్లా మా చిన్నోడికి ఫీవర్ క్యూర్ అయింది అనుకున్నాను అనమాట. కట్ చేస్తే ఏమైపోయింది, మళ్ళీ నైట్ ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట మా పెద్దోడికి. ఇక అప్పటి నుంచి ఇక మళ్ళీ డిస్టర్బ్ అయిపోయాను. డిస్టర్బ్ అయిపోయి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అంత మా హస్బెండ్ లేడు కదా, హైదరాబాద్లో ఉన్నాడు కదా. సో నాకు కూడా అంత ఏదో రకంగా అనిపించింది పిల్లలు ఇద్దరు అట్లా ఫీవరిష్గా ఉండేసరికి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక ఫ్రైడే ఇదంతా జరుగుతుంది. ఇక నేను మా అమ్మకి చిన్నోడిని ఇచ్చేసి ఫ్రైడే కాబట్టి హెడ్ బాత్ చేసేసి మీకు ఇక్కడ సన్ చూపిస్తాను, ఎంత వైబ్రెంట్గా కనిపిస్తున్నాడు అంటే అంత వైబ్రెంట్గా కనిపిస్తాడు మనకు రథసప్తమి రోజు. అంటే అంతకుముందు అబ్జర్వ్ చేయలేకపోయే వాళ్ళము, మనకు ఇట్లా ఇవన్నీ పూజలు ఇట్లా ఉంటాయి అని తెలియనప్పుడు, అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలుసుకోవచ్చు. నాకు తెలియనప్పుడు అయితే నేను ఇంతగానో అబ్జర్వ్ చేయలేకపోయేదాన్ని. అంటే ఏమనుకునే వాళ్ళం, మామూలుగా అబ్బాయి ఎండ బాగా కొడుతుందిలే అనుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు కొంచెం అన్నీ యూట్యూబ్ వల్ల అన్నీ తెలవడం, అంటే మళ్ళీ కొంచెం కంటెంట్ కోసమైనా అసలు ఎందుకు ఏంటి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు ఏముంటుంది అని తెలుసుకోవడానికైనా మనం చూస్తున్నాం కదా యూట్యూబ్లో వీడియోస్. సో అందువల్ల తెలుస్తుందన్నమాట ఏ రోజు ఏంటి స్పెషల్ అంటే. యూట్యూబ్ వల్ల బ్యాడ్ థింగ్స్, గుడ్ థింగ్స్ రెండు ఉన్నాయి. మనం నేర్చుకొని పాజిటివ్గా యూజ్ చేస్తేనేమో గుడ్గా ఉంటుంది. నేర్చుకొని దాన్ని నెగిటివ్గా థింక్ చేసి ఏదో రకంగా థింక్ చేస్తేనేమో బ్యాడ్ అయిపోతుంది అనమాట. మనం రెండు నేర్చుకోవచ్చు. ఇప్పుడు స్టడీ గురించి ఉన్నాయి, చాలా కంటెంట్స్ ఉన్నాయి కదా, మంచి మంచిగా ఉంటాయి. అంటే వ్లాగ్స్ అంటే తినేది తాగేది అదే చూపిస్తున్నారు అనుకుంటూ అని అంటారు కదా. వ్లాగ్స్ చూస్తే ఏమంటే కొంచెం స్ట్రెస్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, కొంచెం రిలాక్సేషన్గా అనిపిస్తుంది. అంటే ఏంటి తింటే తాగితే మీ ఇంట్లో సంసారం అంతా మా ఇంట్లో ఎందుకు అన్నట్టు కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో ఎందుకంటే అంటే నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తాను. నాకంతా ఏదో రకంగా అనిపించినప్పుడు, ఏమైనా బోరింగ్గా స్ట్రెస్ఫుల్గా అనిపించినప్పుడు చాలామంది వ్లాగ్స్ చూస్తానన్నమాట. వ్లాగ్స్ చూస్తాను, ఇట్లా ప్రవచనాలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి వింటాను. అప్పుడు నాకు కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా అయిపోతుంది అనమాట. సో చాలామంది దీనికి కనెక్ట్ అవుతారు. బట్ కనెక్ట్ అయినా కొంతమంది ఏమంటారు, తినడం తాగడం ఇంట్లో అదంతా బయటికి చూపిస్తున్నారు అనుకుంటారనమాట. అంటే వ్లాగ్స్ అంటేనే అది దానివల్ల ఏం యూజ్ లేనిదైతే అంతమంది చూడరు, అంత అవ్వదు కదా. సో నాకు కూడా అట్లా ఇష్టం అనమాట. నేను కూడా చాలామంది చూస్తాను. సో చూసారా, మీకు ఇందాక సన్ ఎట్లా చూపించానో మంచిగా అనిపించింది అనమాట. అంటే ఎప్పుడు అట్లా అబ్జర్వ్ చేసి అదంతా చూడలే కదా, సో మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ ఏం తీసుకుంటున్నామంటే ఇక్కడ 100 రూపీస్కి మనకు బొబ్బర్లు శనగలు అమ్మొస్తాయి కదా, ఊర్లోకి అమ్మొస్తాయి అన్నమాట. సో తీసుకుంటున్నాము మేము కూడా. బొబ్బర్లు వచ్చేసి 100 రూపీస్ కేజీ అండ్ శనగలు వచ్చేసి 1 కేజీ అండ్ మీదకి వెళ్ళి పావు కేజీ ఇస్తున్నాడు అనమాట. సో అందువల్ల తీసేసుకుంటున్నాం మేము కూడా ఇక్కడ. అవి కొన్ని ఇవి కొన్ని. నాకు బొబ్బర్లు వద్దు కానీ శనగలు తీసుకున్నాను. అంటే నేను దేనితోనైనా దోశ వేస్తాను, సో అందుకని తీసుకుంటున్నాను అనమాట. అంటే ఏ పప్పులు ఏ దాల్స్ ఉన్నా కూడా అది కలిపేసి వేస్తాను. ఇంకా శనగలు అయితే పొట్టుతోనే నానబెట్టేస్తాను. చాలా టైమ్స్ వేసాను, బట్ ఇప్పుడు కుదరట్లేదు వేయనికి. కానీ అంతకుముందు మంచిగా వేసేదాన్ని నానబెట్టి, మంచిగా అనిపించేది. ఇప్పుడు అవైలబుల్గా ఉన్న అది ఎదురుగా ఉండే మినపప్పే తీసి నానబెట్టడం అదంతా అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ చూసారా పిల్లలు ఆడుతున్నారనమాట. ఇది ఇక నెక్స్ట్ డే టైం అనమాట. సో పిల్లలిద్దరూ ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయటికి తీసుకొచ్చాను. కాసేపు ఇక ఆడుకుంటూనే ఉన్నారనమాట. అండ్ కాసేపు పడుకోబెట్టడానికి ట్రై చేశాను, బట్ అస్సలు అస్సలు పడుకోవట్లేదు. వాళ్ళు పడుకోవట్లేదు, నన్ను పడుకోవట్లేదు. ఇంకా చూడండి మా పెద్దోడు పడుకుంటే నా దగ్గర వాడు వచ్చి వాడిని తీసేసి వాడిని పడుకోబెట్టుకోమని ఏడుస్తాడు అనమాట. చాలా చాలా మా చిన్నోడు కూడా చాలా పొసెసివ్గా ఉంటాడు అనమాట.
మా పెద్దోడు వచ్చి కూర్చున్నాడు అనుకోండి, అస్సలు అంతకుముందు వరకు అక్కడెక్కడనో దూరంగా ఆడుకున్నాడు, నా దగ్గరికి వచ్చి ఏడుస్తూనే ఉంటాడు. నాకైతే పొద్దున్న లేచాం కదా, ఫుల్గా నిద్ర వస్తుంది. బట్ ఏం చేద్దాం, వీడేమో అస్సలు అస్సలు పడుకోవట్లేదు, నన్ను పడుకోనివ్వట్లేదు, మా పెద్దోడిని కూడా పడుకోవట్లేదు. ఏమన్నా అంటే ఇట్లా దొంగ యాక్టింగ్లు ఏడుస్తూనే ఉంటాడు, దొంగలాగా ఆడుతూనే ఉంటాడు, కావాలని చేస్తూ ఉంటాడు. అండ్ మీకు వెనకాల దేవుడు కనిపిస్తుండే కదా, అది దుర్గమ్మ అనమాట. మా అమ్మ వాళ్ళకి దుర్గమ్మ కూడా ఉంది. సో అది కూడా చాలా టైమ్స్ సెలబ్రేట్ చేసాము. అండ్ ఇక పడుకోబెట్టడానికి ట్రై చేస్తుంటే ఇక నా జుట్టు పట్టుకొని చూడండి ఎట్లా లాగుతున్నాడు అంటే అట్లా లాగుతున్నాడు. అండ్ ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ సాంబార్ చేసింది, ఉప్మా చేసింది అనమాట. అంటే సాంబార్ లంచ్లోకి చేసింది, ఉప్మా సాంబార్ అదిరిపోయే కాంబినేషన్ ఉండింది కదా. సో అందుకని ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కోసం తిన్నాక అండ్ కాసేపు పిల్లల్ని పడుకోబెట్టి నేను కూడా పడుకుందామని ట్రై చేస్తే మా వాళ్ళు పడుకోనివ్వరు కదా, అస్సలు పడుకోనివ్వట్లేదు అన్నమాట. సో కాసేపు వాళ్ళు పడుకున్నాక నేను వచ్చి లంచ్ కోసం తింటున్నాను అనమాట. హ్యాండ్ వాష్ చేసుకొని నాకు సాంబార్ చేసినప్పుడు అందులోకి ఆమ్లెట్ అయినా మంచిగా అనిపిస్తుంది, ఇట్లా ఫ్రై ఆన్స్ ఉంటాయి కదా అవి అన్నీ వేసుకుందాం అనిపిస్తుంది. బట్ ఏం చేద్దాం, ఇక ఆమ్లెట్ తిన్నాం అనమాట ఫ్రైడే రోజు. ఫ్రై ఆన్స్ ఏమన్నాను, కొన్ని ఉండే ఇంట్లో, సో అవి వేస్తుంది అనమాట. అండ్ ఇందులో వచ్చేసి 2 days vlogs చేస్తున్నాను. రథసప్తమి రోజు కొంచెం ఎక్కువ కాంటెంట్ రిలీజ్ ఏమంటారు రికార్డ్ చేశాను. బట్ సాటర్డే రోజు ఎక్కువ చేయలేకపోయాను అనమాట. అండ్ చూసారా లంచ్ కోసం నేను మొత్తం సాంబార్ ఎట్లా తింటానంటే రైస్ కొంచెం పెట్టుకొని సాంబార్ ఎక్కువ పోసుకొని తింటాను అనమాట. నాకు ఇష్టము. అంటే సాంబార్ కొంతమంది ఏమంటారు పల్చగా పెట్టుకుంటారు, కొంతమంది ఏమో చిక్కగా పెడతారు. నాకు మాత్రం థిక్గా ఉంటేనే ఇష్టము. సో ఇక తినేసిన తర్వాత కాసేపు అట్లా పడుకున్నాం, నిద్ర ఏం పట్టలేదు కానీ మామూలుగా పడుకున్నాము. అండ్ మా అమ్మ వచ్చేసి ఇక్కడ టీ పెట్టిందనమాట. పిల్లలకి ఇలా ఉండేసరికి అసలు ఎక్కువ అది రికార్డ్ చేయాలనిపించలేదు. ఫోన్ ఓ దగ్గర ఉంటే నేను దగ్గర ఉండడం, అంటే యాక్టివ్గానే ఉంటున్నారు, సిక్గా ఏదో పడిపోయినట్టుగా అట్లా లేరు. కానీ ఆ బాడీలో టెంపరేచరు అదంతా ఏదో ఇన్ఫెక్షన్ అయినట్టుగా వైరల్ ఫీవర్స్ ఉంటాయి కదా, సో దానివల్ల టెంపరేచర్ అనేది ఫుల్గా నైట్ టైంలో అయితే ఫుల్ హెవీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నా థర్స్డే రోజు మెడిసిన్ వేసిన తర్వాత ఇద్దరికి ఏం రాలేదు. మా పెద్దోడికి అయితే లోపల ఫీవర్ ఫీవర్ ఫుల్గా కొట్టేసి లిప్స్ ఉంటాయి కదా మొత్తం బ్రేక్ అయిపోయి డ్రై అయిపోతున్నాయి అన్నమాట. పాపం వాడికి చాలా హెవీగా వచ్చిండే. అండ్ ఇక్కడ ఇక ఈవినింగ్ టైంలో మంచం అడ్డు పెట్టాము, ఊకే రోడ్కి వెళ్తున్నాడు, ఊకే రోడ్కి వెళ్తూనే ఉన్నాడు మా చిన్నోడు వచ్చేసి. ఇవన్నీ పట్టుకోలేక పట్టుకోలేక మంచం ఒకటి ఉంటే అది తెచ్చి అడ్డు పెట్టేసామన్నమాట. కాసేపు అక్కడ రిలాక్స్ అయ్యాడు అనమాట, ఆడుకున్నాడు. వాడికి కట్టేసినట్టుగా ఇంట్లో కూర్చోబెడితే అస్సలు ఉండలేడు అనమాట. ఇట్లా ఎప్పుడు తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలన్నమాట.
సో ఇక కాసేపు తిరిగిన తర్వాత ఇక తినబెట్టేసి పడుకోబెట్టాము. ఇక్కడ వరకే రికార్డ్ చేశాను ఫ్రైడే రోజు. అండ్ ఇది సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఎట్లాగూ 5 o'clock లేస్తారు. సో ఈరోజు మళ్ళీ మా ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాం. థర్స్డే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, ఫ్రైడే ఉన్నాము. సో సాటర్డే రోజు ఈవినింగ్ వరకు మా ఇంటికి వెళ్ళిపోతాము. అండ్ ఇక్కడ నేను రెడీ అయ్యాను టెంపుల్కి వెళ్దామని. అంటే కరీంనగర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, వెళ్దాం అనుకున్నాము. కానీ ఇక కొన్ని కారణాల వల్ల కుదరలేదు. అండ్ ఫుల్ రష్ రష్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేను ఇక మార్నింగ్ రికార్డ్ చేశానంటే తర్వాత ఏం రికార్డ్ చేయలేదు. అండ్ ఇక్కడ లంచ్ డైరెక్ట్గా లంచ్ చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ తినేసాము. అండ్ లంచ్లోకి పుదీనా చట్నీ అండ్ చింతకాయ చట్నీ. చింతకాయ చట్నీ ఎంతమందికి ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకొని తినడం ఇష్టం. నాకైతే చింతకాయ చట్నీ ఆయిల్ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఈరోజు కూడా ఏదో 100 రూపీస్ సామాన్ అమ్మచ్చారనమాట. సో అందుకని ఈ 6 బాక్సులు 100 రూపీస్కి ఇచ్చారు. సో మా అమ్మ ఈ బాక్సులు తీసుకుంది. మొన్ననేమో శనగలు బొబ్బర్లు వచ్చాయి, ఈరోజు అవి వచ్చాయన్నమాట బాక్సులు. సో ఏమన్నా పోసుకోవడానికి అంటే 20 రూపీస్ ఈచ్ పడ్డట్టు, 20 రూపీస్ కూడా కాదు తక్కువే పడ్డట్టు అన్నమాట. సో అవి తీసుకుంది. ఇక్కడ మా వాడు చూడండి, ఇక అస్సలు ఆడుకొని ఎండకెళ్ళి ఆడుతున్నారని ఇంట్లోకి తీసుకొస్తే అస్సలు ఆగట్లేదు. సో ఇక అందుకని ఏం చేసాము, తోమనంట్లు ఉంటాయి కదా, అందులో పోయి ఏళ్ళు పెట్టి అదంతా రుద్దేసుకుంటున్నారు. సో ఇక మా చిన్నోడు అట్లా చేస్తున్నాడని మళ్ళీ ఏం చేసాము, ఆ తోమినట్లు తెచ్చి ముందర పెడితే ఇదంతా చేస్తున్నాడు అనమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5కి బస్సు ఉంటుంది అనమాట మా ఊరికి. సో ఇక బస్ స్టాండ్కి వచ్చేసాము. మా అమ్మను మా కజిన్ ఎక్కిస్తున్నారనమాట. బస్ స్టాండ్కి వచ్చేసాము. చూడండి, బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇది చిన్న వ్లాగ్ అనమాట. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా ఇంటికి వచ్చినాక మొత్తం మళ్ళీ తినడం అదంతా వీడియో షూట్ చేయడం కుదరలేదు. పిల్లలకు స్నానం చేయించి నేను స్నానం చేసేసరికి ఇక టైం అయిందనమాట. అండ్ ఇక్కడ పిల్లలకి రైస్ పెట్టి రైస్ తినిపించేసాను. అండ్ నా కోసం వచ్చేసి నేను ఇడ్లీ పెట్టేసుకొని తినేసాను అనమాట. ఈ మధ్య కొత్తగా బస్ వేసారు మా ఊరు నుంచి, అమ్మ వాళ్ళ నుంచి ఇక్కడికి. సో అందుకని కొంచెం ఈజీగా అయిపోయిందనమాట రావడానికి. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే please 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 subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కేర్ఫుల్గా ఉండండి పిల్లలతో, వైరల్ ఫీవర్స్.